హాయ్ అండి, welcome to Allari Aadya YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి పెత్రమాసకి ఎంగిలిపూల బతుకమ్మ రోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ముందు రోజు పిల్లలకు స్కూల్ ఉండే అండి, అదే రోజు వెళ్తున్నాం. మా ఆద్య పొట్టి ఫుల్ ఎక్సైటింగ్ ఉందండి బతుకమ్మ పండుగ కోసం. మా ఇల్లు అండి ఇది. వెనుక కొత్త ఇల్లు, ముందట పాతిల్లు అలా ఉంది సగం. పెత్రమాస అంటే పెద్దలకు బియ్యం ఇస్తారుగా, మా మామయ్య ఇచ్చి వచ్చిండంట. ఆ ఫోటో దగ్గర ఏమేమి ఇష్టమో అవన్నీ పిండి వంటలు చేసి పెడతాం కదా, వడలేస్తున్నాం. అప్పటికే మా అత్తమ్మ అన్నీ వేసేసింది. ఇక్కడ అందరూ అన్నం తింటున్నారండి. అత్తమ్మ పరమాన్నము, పప్పు, అన్నం, చారు, వడలు, గోకరకాయ అన్ని రకాలు చేసి పెట్టింది. అక్కడ పెట్టేసి అందరం తినేసి బతుకమ్మ పెట్టడం స్టార్ట్ చేసాము. మా మామయ్య తెచ్చాడు పువ్వు కొద్దిగా, మేము ఇక్కడ నుంచి బంతి పూలు తీసుకెళ్ళినాం. అక్క వాటిని మాలలుగా గుచ్చి ఇట్లా పేర్చిందండి. చాలా బాగా వచ్చింది బతుకమ్మ ఈసారి. మా మామయ్య ఈ పువ్వు ఇటు పోయింది బిడ్డ, పువ్వు అటు పోయింది బిడ్డ అనుకుంటే ఆడ కూర్చొని చెప్తున్నాడు. మా అత్తమ్మ ఏమో ఇలపీడతోటి ఆకులు అవి కట్ చేసిస్తుంది పుట్ట నింపనీకి. చాలా బాగా వచ్చిందండి బతుకమ్మ. 2-3 ఇయర్స్ అవుతుంది మేము ఊరికి వెళ్ళక. పెత్రమాస రోజు కరోనా అప్పటి నుంచి వెళ్ళలేదు. ఈ సంవత్సరం చాలా రోజుల తర్వాత కొత్త ఇంట్లో ఫస్ట్ బతుకమ్మ అన్నట్టు ఇది, అందుకే చాలా బాగా అనిపించింది ఈసారి. బతుకమ్మ పేర్చేటప్పుడే కింద దారాలు వేసి పేరవాలండి, ఆకుల కింద వేస్తే అప్పుడు పేర్చినాక మొత్తం పైన ముడేస్తే అది ఊడిపోకుండా ఉంటుంది. మేము కూడా అలానే దారాలు వేసి తర్వాత లాస్ట్కి ముడేసి దాన్ని పువ్వుల మధ్యలోకి అనేస్తాం. అప్పుడు దారం కూడా కనబడది. చాలా బాగుంటుంది బతుకమ్మ. ఏ చెరువులో వేసినా కూడా విడిపోకుండా అలానే ఉంటుంది. ఇదండి ఫైనల్గా రెండు బతుకమ్మలు పెద్దగానే బాగానే పేర్చాము. తర్వాత వాటిని తీసుకెళ్ళి దేవుని ఇంట్లో పెట్టేసి తర్వాత మేము రెడీ అయ్యామండి. ఎక్కువ టైం లేకుండా అదే రోజు కదా, చాలా తొందరగా అయిపోయింది టైం అంతా. రెడీ అయ్యేసి వెళ్తున్నాం బతుకమ్మ దగ్గరికి.
ఊర్లో సిస్టమ్ అంతా చాలా మారిపోయిందండి. వినాయకుని కదా గల్లీ గల్లీకి పెట్టుకుంటున్నట్టు ఇప్పుడు బతుకమ్మలు కూడా ఎవరి గల్లీకి వాళ్ళే పెట్టుకుంటున్నారు. నేను ఈసారే చూసినాను అలా. మంచిగా అనిపించలేదండి. ఊరంతా ఒక దగ్గరికి వస్తేనే బాగా అనిపిస్తుంది. కొన్ని బతుకమ్మలే వచ్చినాయి ఒక్క దగ్గరికి. ఎవరి గల్లీలో వాళ్ళు పెట్టుకొని ఎవరి ఇంటి ముందు వాళ్ళు వేసుకున్నారు, డ్యాన్స్ వేసుకుండు, నైట్ వరకు ఆడుకునుడు, అట్లా ఎవరింటి ముందు ఎవరి కాలనీలో వాళ్ళే పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు. సిటీకి ఊరికి తేడా ఏముంటుందండి అట్లా పెట్టుకుంటే. ఎందుకో మంచిగా అనిపించలే ఈసారి బతుకమ్మ. వచ్చిన కొద్దిమంది అయినా అందరం ఒక దగ్గర పెట్టుకొని ఆడుకుందాం అనేసి ఒక దగ్గర పెడుతున్నాం. తులసి మొక్క, పండు చెట్టుది మొక్క కానీ పెట్టి అడబెట్టి పూజించి పసుపు కుంకుమ గౌరమ్మల మీద వేసి ఆట స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ కూడా అలానే చేస్తున్నాం. డీజే అలవాటు అయ్యి ఎవ్వరూ ఫస్ట్ ఆడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదండి. కొద్దిసేపటికి మళ్ళీ పాటలు పాడేటోళ్ళు అప్పటి వెనకటి వాడిన వాళ్ళందరూ ముందుకొచ్చి వాళ్ళు పాడుతుంటే వాళ్ళతో కొద్దిసేపు అలా తిరిగాము. అయినా అంత డీజే ఉన్నంత ఫీల్ లేదు కాబట్టి కొద్దిసేపు ఆడాము. తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండే మళ్ళీ బాక్సులు పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఆ పాటలు కూడా డ్యాన్స్ చేసాము. ఈసారి రెండు రకాలుగా ఆడాము, పాత పద్ధతిలో కొత్త పద్ధతిలో అన్నట్టు చాలా బాగా అనిపించింది. వీడియో ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. రెండు రకాలుగా బతుకమ్మ మేము ఎలా ఆడాము.
ఆడవారెవరో ఆడవారు అందాల పుట్టిన బంగారి బాలలు, బాలలందరూ కూడి గౌరమ్మ బతుకమ్మ నాడవై గౌరమ్మ. రుద్రాక్ష పూసింది, ఉద్రాక్ష కాసింది, రుద్రాక్ష కొనలన్నీ ధరణి కొరిసినాయి. ధనపూరు నరసింహ మాదండి వాడు ముత్యాల కంచులు గుట్టవన్నాడు, మైసాచి కంచులు మలుపుకున్నాడు, మలుపుకొని గద్దె నిలుపుకున్నాడు. కోలలు కోలలే గౌరమ్మ దేవదారి కోలలే గౌరమ్మ. చామంతి పూసింది, చామంతి కాసింది, చామంతి చెప్పింది ఆండ్వల పాండ్వల, ఆండ్వల పాండ్వల ఆనాటి తేనెల, ఆనాటి తేనెలో ఎల్లప్ప సుంకుల, ఎల్లప్ప సుంకుల రంగు దంగడు పువ్వు, రంగు దంగడు పువ్వు రామన్న కొడుకు.
రామన్న కొడుకులు తీరుద్దరాశలు, తీరుద్దరాశలు తారుగోరంతలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
మాయమ్మలు గౌరమ్మ ఏడు మేడలెక్కి గౌరమ్మ.
గౌరమ్మ ఏడు మేడలెక్కి గౌరమ్మ.
ఏడు మేడల మీద పల్లె కోటల మీద,
ఏడు మేడల మీద పల్లె కోటల మీద
పత్రులు కొయ్యంగా దొంగలు వరదోసి గౌరమ్మ బంగారి గుళ్ళ పేరు గౌరమ్మ.
గౌరమ్మ బంగారు గుళ్ళ పేరు గౌరమ్మ.
రెండేసి ముత్యం ఎన్నో కుంటి,
రెండేసి ముత్యము నేను
రెండు ముత్యం సార ఎన్నో కుంటి.
రెండు ముత్యం సార.
పెద్దరామన్న వియ్యాలో తీసుకొస్తాని వియ్యాలో,
పెదరామన్న వియ్యాలో తీసుకొస్తాని వియ్యాలో.
కాకు వియ్యాలో అన్నవాయేను వియ్యాలో,
సెలవు కాకు వియ్యాలో అన్నవాయేను వియ్యాలో.
హద్దానానే వియ్యాలో హరిలానే వియ్యాలో,
హద్దాలానే వియ్యాలో హరిలానే వియ్యాలో.
హరిలానే వియ్యాలో పొల ఉన్నాడు వియ్యాలో.
వియ్యాలో పొలన్నాడు వియ్యాలో.
కొద్దిసేపు ఈ ఆటలు ఆడేసి మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ నడుము వస్తుందని కూర్చున్నారండి. అక్కడ చిన్న బ్లూటూత్ పెట్టుకొని ఆడుతుంటే మా అక్క వెళ్ళి అక్కడ ఆడుతుంది. అట్లా ఇక్కడ కూడా ఎవరింట్లో ఏమున్నాయి బాక్సులు ఉన్నాయని తెచ్చుకొని ఇక్కడ కూడా చిన్న బాక్స్ పెట్టి ఆడారు. మా ఆద్య అప్పటికే లంగా జాకెట్ గుచ్చిపోతుందని ఇంటికి వెళ్ళేసి మా పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మరి మళ్ళీ ఆడుతున్నారు. ఆద్య మాత్రం ఈసారి ఫుల్ అసలు బతుకమ్మ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ ఆడిందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఆద్యకి ఇంతగానో ఇష్టం ఉంటుంది అనేసి. చాలా బాగా ఆడింది.
అన్న మాట్లాడతాడా?
<laughs>
రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే,
మా దగ్గర వాగు ఉండేదండి, అది రిజర్వాయర్లో పోయింది. ఇక్కడ దేవుడి ఇల్లు అని ఉంటుంది, వెనకట రాణులు రాజులు ఉండే ఇల్లు అంట అది, గడి అని అంటారు చూడు అట్లా. అక్కడ ముందట కొన్ని వాటర్ పడతారు, అందులో వేసి వెళ్ళిపోతాం అన్నట్టు. వచ్చేటప్పుడు పప్పు చక్కెర, పప్పు బెల్లం అట్లా పంచుకొని తినుకుంటా పాటలు పాడుకుంటూ వెళ్తున్నాం.
చిన్నరిక్క ఏమిటి వారు దాది, మీరేమిటి వారు దాది మొక్క
అటు సైడ్ ఎక్కువ లైటింగ్ లేకుండే అండి, కానీ పాటలు పాడుకుంటూ వస్తున్నాం కదా, అది ఎందుకు మిస్ చేయాలని నేను పెట్టాను ఈ వీడియోస్.
బండి కట్టు రామన్న బండి కింద పెద్దనే తీగలు తీగలు తీయంగా తిరుమల బొట్టు పెట్టంగా రాజు బిడ్డ రద్దాకు గౌరీ బిడ్డ గద్దకు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవదారి కోలలే గౌరమ్మ.
దద్దలు అంటే బొమ్మిరి బండి కట్టు రామన్న బండి కింద పెద్దనే తీగ తీగ తీయంగా తిరుమల బొట్టు పెట్టంగా
రాజు బిడ్డ రద్దాకు గౌరీ బిడ్డ గద్దకు
కోలలి కోలలే గౌరమ్మ.
కప్పులో ఆలరమే ఆలరమే
దోసిలో గంగదారి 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 వాగులో వెలది మాను వెలది మాను.
బండి కట్టు రామన్న బండి కింద పెద్దనే తీగలు తీగలు తీయంగా తిరుమల బొట్టు పెట్టంగా రాజు బిడ్డ రద్దకు గౌరీ బిడ్డ గద్దకు
కోలే గౌరమ్మ దేవదారి కోలలే గౌరమ్మ.
ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.